మండల అధికారులకు మరియు గ్రామ ప్రజలకు గ్రామ పంచాయతీ పాలకవర్గం తరఫున స్వాగతం, సుస్వాగతం. సభకు అధ్యక్షత వహించవలసిందిగా గౌరవ పెద్దలింగపూర్ గ్రామ సర్పంచ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు పెద్దలింగాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి గౌరవ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరి రావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల తను రాలేకపోవడం జరిగింది కాబట్టి వారిని విశిష్ట అతిథులుగా ఉంచినాం. కానీ మధ్యలో ప్రోగ్రామ్ వచ్చింది కాబట్టి రాలేకపోయారు. అదేవిధంగా గౌరవ జిల్లా ప్రజా పరిషత్ వైస్ చైర్మన్ సిద్ధం వేణు గారు వస్తున్నారు. అదేవిధంగా గౌరవ మండల పరిషత్ ఉపాధ్యక్షులు సుధగోని శ్రీనాథ్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గౌరవ గ్రామ ఉప సర్పంచ్ ఎద్దు కుమార్ యాదవ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గౌరవ మండల అదేవిధంగా గౌరవ మండల ఏఎంసీ చైర్మన్ మామిడి సంజయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గౌరవ పిఎసిఎస్ డైరెక్టర్ శ్రీమతి గన్యారపు వసంత నర్సయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు చల్లనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్ మంజుల కిషన్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నాతో పాటు 5 సంవత్సరాల నుంచి మంచి చెడు చూసుకుంటూ నా వార్డు సభ్యులు ప్రతి వార్డులో ఏ సమస్య ఉన్నా నాకు తెలియజేస్తూ వారు ముందుంటారు కాబట్టి నా వార్డు సభ్యులందరూ కూడా వేదికపైకి వచ్చి ఆశీర్వాదం కావాల్సిందిగా కోరుతున్నాను. వార్డు సభ్యులందరూ.
అదేవిధంగా ఈ రోజు నిజంగా కూడా అనుకోకుండా అతిథిగా వచ్చినటువంటి ఇల్లంతకుంట మండల ఎస్ఐ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అనుకోని అతిథి, నిజంగా కూడా అనుకోకుండా సార్ ఫోన్ చేస్తే ఈరోజు మరి గ్రామ పంచాయతీ భవనం కట్టుకోవాలని ఒక మంచి ఆలోచనతో నన్ను మీరు గత 5 సంవత్సరాల క్రితం 2019లో నన్ను ఎన్నుకొని మరి అభివృద్ధిలో వరకలక్ష్మి వార్డు మెంబర్ గారు పైకి రావాలని చెప్పినా కదా, పైకి రండి, వార్డు మెంబర్ అందరూ పైకి రావాలని చెప్పినా కదా. నన్ను 2019లో ఎన్నుకొని మరి 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలింగాపూర్ గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ రోజు 2019లో నిజంగా కూడా నా వయసు 29 సంవత్సరాలు, చిన్న పిల్లగాడు, మరి నాకు సాధ్యమవుతుందా అని చెప్పి అందరూ డౌట్ పడే సమయంలో మీరు నాతో చేదోడు వాదోడుగా ఉండి నన్ను గ్రామ సర్పంచ్గా, యంగెస్ట్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు చేస్తున్నా. ఎందుకంటే ఎన్నుకున్న తర్వాత నిజంగా బాధ్యత తీర్చలేనా, మరి వీళ్ళు నా మీద ఉన్న నమ్మకంతో నన్ను ఓట్లేసి గెలిపించినందుకు, మరి ఏకగ్రీవంగా గెలిపించినందుకు మరి సాధ్యమవుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు నాతోని అయినంత వరకు నా శాయశక్తుల అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నిజంగా కూడా నేనైతే చేశాను అనుకుంటున్నా. ఎందుకంటే మీ అందరి సహకారంతో, ఎందుకంటే నేను ఒక్కరిని చేశాను చెప్పడం కూడా గొప్పతనం కాదు. ప్రతి విషయంలో 5 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి గ్రామ సభలో కానీ ఎక్కడైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా జరుపుకుంటూ మరి మీరందరూ నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఎంత మంచి అభివృద్ధిని నేను మీ ముందు ఉంచగలిగానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజు నిజంగా కూడా గౌరవ, ఎందుకంటే నేను అనుకుంది ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంకి వస్తారనుకున్నా, కానీ కొన్ని అనివార్య కారణాలు రాలేకపోయారు. రాలేకపోయినప్పటికీ కూడా తన గొప్ప మనసు ఏంటంటే, మరి సర్పంచ్ సాబ్ నేను రాలేకపోతున్నా సార్, ఆ విషయాలు ఏమంటే మనం తర్వాత మాట్లాడదాం, కానీ మీరు మీ కార్యక్రమం ఆపుకోకుండా నేనే మీకు ఆర్డర్ ఇస్తున్నా, తప్పకుండా మీ కార్యక్రమాన్ని మంచిగా బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకోవాలని చెప్పి తను మాట ఇచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలుస్తూ, కానీ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది నాయకులు పాపం వారికి అవగాహన లేకుండా మనకు తెలియదు, కానీ ఇది సందర్భం కాకపోయినప్పటికీ కూడా మీకు కూడా అర్థం కావాలని చెప్తున్నా. వారికి అవగాహన లేక ఏమనుకున్నారంటే నా గ్రామ పంచాయతీ ఓపెనింగ్ అంటే ఇది సర్పంచ్ ఆఫీస్ అనుకోరు తప్ప ఇది సర్పంచ్ ఆఫీస్ కాదు. ఇవాళ నేనుంటా, రేపు ఇంకొకరు ఉంటారు, ఎల్లుండి ఇంకొకరు ఉంటారు. సర్పంచ్ అనే పదవి కాలం 5 సంవత్సరాలు మాత్రమే. రాజ్యాంగం గౌరవ డాక్టర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన ప్రకారం 5 సంవత్సరాలు మాత్రమే పీరియడ్ ఉంటుంది తప్ప 50 సంవత్సరాల పీరియడ్ ఉండదు. కానీ నేను కట్టినటువంటి బిల్డింగ్ 50 సంవత్సరాలు ఉంటాయి. 50 సంవత్సరాల్లో 10 మంది సర్పంచ్లు మారుతారు. మరి 10 మంది సర్పంచ్లకు కూర్చున్నానికి ఒక వేదిక ఏర్పాటు చేసి ఈ రోజు మేము ముందుంచిన అది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. కానీ కొంతమంది ఏంటంటే వారు ఏదో ఎమ్మెల్యే గారు వస్తే నాకు క్రెడిట్ వస్తుంది అనుకుంటారు. ఎమ్మెల్యే గారు వస్తే నాకు కాదు గౌరవం వచ్చేది, మన గ్రామానికి గౌరవం వస్తుంది. కానీ వాళ్ళు అనుకుంది ఏంటంటే నేను నామోషిగా ఫీల్ అవుతా అనుకుంటారు, నేను గొప్పగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మీరు వద్దన్నా కూడా గౌరవ ఎమ్మెల్యే గారు నాకు చెప్పి, తమ్మి నువ్వు ప్రోగ్రామ్ ఎక్కడ కూడా ఆపు సర్పంచ్ సాబ్, నీ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయమని చెప్పి తాను మాట ఇచ్చారు. కాబట్టి నేను ఈ రోజు ఇవాళ ఇంత గ్రాండ్ గా వారి సహకారంతో నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా నేను ప్రోటోకాల్లో ప్రతి అంశం మీకు చెప్పదలుచుకున్నా, ఎక్కడ కూడా నేను ప్రోటోకాల్లో గౌరవ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న కవ్వంపల్లి సత్యనారాయణ గారి పేరు రాసి నేను ఓపెనింగ్ చేసిన తప్ప వేరే వాళ్ళ పేరు రాసి ఓపెనింగ్ చేయలేదు. అది ప్రోటోకాల్ కాదు కూడా, అది పద్ధతి కాదు కూడా. ఎందుకంటే నేను చదువుకున్న అందరినీ కూడా పిలుచుకున్నా. నాకు ఈ పార్టీ ఆ పార్టీ నాకు సంబంధం ఉండదు. సర్పంచ్ అంటే అన్ని పార్టీలకు సంబంధించిన సర్పంచ్. ఎక్కడైతే గ్రామ అభివృద్ధి కావాలో అప్పుడు అధికార పార్టీలో ఉంటాడు, అధికార పార్టీతో కొట్లాడి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని అభివృద్ధి పనులు చేస్తాడు. ఈ రోజు నేను సర్పంచ్ గా నేనున్నా. ఉన్నప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు నేను టీఆర్ఎస్ పార్టీ ఉన్నంత మాత్రాన నాకు ఎమ్మెల్యే కాకపోడు. నేను ఇలా టీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్ అన్నంత మాత్రాన కాంగ్రెస్ వాళ్ళకి సర్పంచ్ ఒకటే ఉంటాడు, టీఆర్ఎస్ వాళ్ళకి ఒకటే ఉంటాడు, అన్ని పార్టీలకు కలిపి ఒకటే సర్పంచ్ ఉంటాడు అనే విషయాన్ని మీరు ఒక్కసారి గమనించాలి. ఎందుకంటే నిజంగా కూడా నేను బాధపడితే నా గ్రామానికి కొంచెం నా గ్రామానికి అవమానం జరిగిందని నేను బాధపడుతున్నా. ఎందుకంటే కొంతమంది వాళ్ళకి తెలిసిదేవగా వారు గౌరవ ఎమ్మెల్యే గారిని రావద్దని చెప్పి వేడుకరు. నేను గౌరవ ఎమ్మెల్యే గారు అయినప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి నాకు అన్ని రకాల సహకారం ఉందని చెప్పి తను ఫోన్ లైన్ లో మాట్లాడి మీ ప్రోగ్రామ్ గో హెడ్ అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇంత మంచి ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుంటున్నా. అదే విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా నాకు 2019 నుంచి ఈ రోజు వరకు ఒక 5 సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నేను తెలియజేసింది ఏంటంటే, సరే నాతోనే అయినంత వరకు నేను కొన్ని అభివృద్ధి పనులు అయితే మీ అందరి సమక్షంలో చేసిన, కొన్ని కుల సంఘాలకే కావచ్చు, ఇవి అవి అలాంటి అభివృద్ధి పనులు, కొన్ని సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు. ఈ రోజు 33 గ్రామాల్లో ఎక్కడ ఏ విధంగా ఏ ఊర్లో లేని విధంగా ఈ రోజు నేను ఇంతకు ముందున గౌరవ మాజీ ఎమ్మెల్యే గారితో తప్పకుండా కావాలన్నా మా గ్రామానికి మండలంలో 33 గ్రామాలలో అతిపెద్ద గ్రామం పెద్దలింగపురం అని చెప్పి వారిని కోరినప్పుడు వారు తప్పకుండా నేను మీ మాటని గౌరవిస్తా అని చెప్పి వారు మనకు పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పెద్దలింగపూర్కు మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే, మరొకసారి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా మన గ్రామంలో రైతు వేదిక కావచ్చు, ఈ రోజు మనం నిర్మించుకున్నటువంటి ఈ గ్రామ పంచాయతీ భవనం కావచ్చు, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దీని అంతటికీ కారణం నేను కాదు మీరని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే మీరు నన్ను ఇక్కడ నిలబెడితేనే నేను అక్కడ గట్టిగా మాట్లాడి నా గ్రామానికి కావాలని చెప్పి కోరుకున్నా. కాబట్టి మీరు నా మీద ఉంచిన విశ్వాసానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎద్దు కుమార్ యాదవ్ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.